పారిశ్రామిక సహకార సంఘం మహబూబ్ నగర్ గ్రూప్ యొక్క ఎన్నికలు రాష్ట్ర ఎన్నికల అథారిటీ హైదరాబాదు వారు 9/2/2024 నాడు నన్ను ఎలక్షన్ ఆఫీసర్గా కేటాయించడం జరిగింది, నియమించడం జరిగింది. అదేవిధంగా 13 తారీఖు 2/2024 నాడు నోటీసు ఇవ్వడం, ఎన్నికల నోటీసు సభ్యులందరికీ నోటిఫికేషన్ జారీ చేయడం అయినది. 17/2/24 అంటే ఈరోజు మన కల్లుగీత పారిశ్రామిక సహకార సంఘం యొక్క ఎన్నికలు జరిగినవి. అందులో భాగంగా అధ్యక్షునిగా మన పాలక మండలి 5 స్థానాలకు గాను నలుగురు మాత్రమే నామినేషన్లు వేయడం జరిగింది. అధ్యక్షునిగా నలుగురు, అదే నాలుగు స్థానాలు మాత్రం, నాలుగు స్థానాలకు మాత్రమే నలుగురు మాత్రమే నామినేషన్లు వేయడం వల్ల వాళ్ళకి యునానిమస్గా డిక్లేర్ చేయబడింది. అధ్యక్షునిగా ఒకటే నామినేషన్ వచ్చింది, ఉపాధ్యక్షునిగా ఒకటే నామినేషన్ వచ్చినందున వాళ్ళకు కూడా అధ్యక్షునిగా వైస్ ప్రెసిడెంట్గా డిక్లేర్ చేయడం అయింది. అధ్యక్షునిగా శ్రీ విజయ్ కుమార్ గౌడు, తండ్రి రాములు గౌడు, ఉపాధ్యక్షునిగా పల్లె దశరథ్ గౌడు, పల్లె భీమన్న గౌడు, డైరెక్టర్లుగా గోటూరు రాజేష్ గౌడు, గోటూరు నరసింహులు గౌడు. ఉమెన్స్ కేటగిరీలో 2 పదవులకు గాను ఒకటే నామినేషన్ వచ్చింది. ఆమె పేరు జంగమ్మ, వైఫ్ ఆఫ్ చంద్రయ్య గౌడు. వీరి యొక్క పదవీ కాలము ఈ రోజటి నుంచి 5 సంవత్సరాల వరకు వీళ్ళు కొనసాగుతారు.
గీతా పారిశ్రామిక సహకార సంఘం ఎన్నికల్లో ఏకగ్రీవం ఎన్నుకున్నందుకు ఎక్సైజ్ డిపార్ట్మెంట్కు మరియు గీతా కార్మికులకు, మా గ్రామ ప్రజలకు మరియు సొసైటీ సభ్యులకు నా ధన్యవాదాలు.